దళిత యువకుడు కర్ల రాజేష్ పోలీస్ హత్యకు నిరసనగా నేడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ర్యాలీ శాంతియుతంగా కొనసాగుతూ విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాకేష్ రెడ్డిలతో కలిసి కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ పాల్గొని ప్రసంగించారు.
దళిత యువకుడు కర్ల రాజేష్ పోలీస్ హత్యకు నిరసనగా నేడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ర్యాలీ శాంతియుతంగా కొనసాగుతూ విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధికారి ప్రతినిధి రాకేష్ రెడ్డిలతో కలిసి కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ మాట్లాడుతూ కోదాడలో దళిత యువకుడు కర్ల రాజేష్ పోలీస్ హత్య జరిగి 60 రోజులు గడుస్తున్నా స్థానిక ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు కనీసం స్పందించకపోవడం దారుణమని విమర్శించారు. బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం వారిని కాపాడే ప్రయత్నం చేస్తుందన్నారు. టూరిస్టుల్లాగా మారిన ఉత్తమ్ దంపతుల పాలనలో కోదాడలో షాడో ఎమ్మెల్యేల రాజ్యం, మాఫియా పాలన నడుస్తుందని ఆరోపించారు. ముఖ్యంగా కోదాడ పట్టణ సిఐ శివశంకర్ వ్యవహార శైలి పూర్తిగా రౌడీకి కాకి చొక్కా తొడిగినలా ఉందని మండిపడ్డారు. ఆయన గత చరిత్ర మొత్తం అవినీతిమయమైందని, కోదాడలో కూడా ఇసుక, మద్యం, మట్టి మాఫియాలతో ప్రత్యక్షంగా సంబంధాలు పెట్టుకొని అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. టీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలను వ్యక్తిగతంగా లక్ష్యంగా చేసుకొని ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఇలాంటి పరిస్థితులను ఇక సహించేది లేదని, పరిస్థితులు ఇలాగే కొనసాగితే మునుముందు తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. ఈ విషయంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అనేక ఆధారాలు ప్రజల ముందు, ప్రభుత్వం ముందు ఉంచినా చర్యలు తీసుకోకపోవడం చూస్తుంటే స్థానిక ప్రజాప్రతినిధులైన ఉత్తమ్ దంపతులు తమ అధికారాన్ని ఉపయోగించి బాధ్యులను ఎలా వెనకేసుకొస్తున్నారో స్పష్టంగా అర్థమవుతుందన్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారి అనుచరులు చేసిన దాడులను పోలీస్ యంత్రాంగం పట్టించుకోకున్నా తాము కూడా ఓపికతో భరించామని, కానీ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులు జరుగుతూ పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తే పరిస్థితులు చేయిదాటుతాయని, అటువంటి సందర్భాల్లో దాడులకు ప్రతిదాడులు తప్పవని హెచ్చరించారు. రాజేష్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు తాము పోరాటం కొనసాగుతూనే ఉంటుందని స్పష్టం చేశారు.
అరే తమ్ముడు దినేష్, బండి బెటరా నీది, నీ బండి బెటరా.
నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కర్ల రాజేష్ గారు దళిత బిడ్డైన వారి యొక్క కాంగ్రెస్ పాలకులు లాఠీలతోని తూటాలతోని ఎంత దారుణంగా తన్నారో మీ అందరూ కూడా చూశారు. రాష్ట్రం మొత్తం చూసింది, రాష్ట్ర ప్రజలు స్పందిస్తున్నారు, కానీ పాలకులు స్పందించడం లేదు.
కాంగ్రెస్ మెడలు వంచి సాధించిన ఉద్యమ పార్టీ ఇది. ఆవేశం ప్రదర్శించాల్సి వస్తే అధికార ఆంతోని విర్రవీగుతున్నాడు ఒక్కడు మిగలడు. కానీ మేము ఈరోజు పెట్టిన ఈ కార్యక్రమం దేనికంటే మా ఆవేదనని గత 2 సంవత్సరాలుగా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్ని స్థాయిలలో అధికారులకి ప్రజలకు జరుగుతున్న ఇబ్బందుల్ని, దాడుల్ని వినతి పత్రాల రూపాల్లో, అభ్యర్థన రూపంలో, ఎలక్ట్రానిక్ మీడియా రూపంలో, పేపర్ పత్రికా సందేశాల ద్వారా పంపించినాం. కానీ ఇలా మొద్దు నిద్రపోతుంది పార్టీ, అధికార పార్టీ. ఒకడిక్కడ వచ్చిండు కుటుంబ శంకర్. ఎస్పీ గారికి చెప్తున్నా, వాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బట్టలు మీరు ఇప్పించేది కాదు, మేము బట్టలు ఇప్పించి పంపిస్తాం.
వాడు ఒళ్ళే దగ్గర పెట్టుకోకుండా ఉద్యోగం చేస్తా అనుకుంటే మీరు ఎట్లాగూ డిపార్ట్మెంట్ వైపు చర్యలు తీసుకోరని అర్థమైపోయింది వాడు చేసే లంగా వేషాలకి. మేం ప్రజలల్లో బట్టలు ఇప్పి తరిమి తరిమి కొట్టి పులివెందుల పంపిస్తాం. వాడు ఉద్యోగం చేయడానికి వచ్చిండో, రాజకీయం చేయడానికి వచ్చిండో, కాళ్ళు పట్టుకోవటానికి వచ్చిండో, భజన చేయడానికి వచ్చిండో ఇవాళ ఎస్పీ తెలుసుకోవాలి. మా మౌనాన్ని బలహీనత అనుకుంటున్నారు. 20 సంవత్సరాల నుంచి మల్లన్న ఏందో, మల్లన్న సైన్యం ఏందో ఈ కోదాడలో ఉన్న నాయకులకు అందరికీ ఎరక. మేము కరడు కట్టిన బీఆర్ఎస్ సైనికులుగా, కార్యకర్తలుగా, కేసీఆర్ సైనికులుగా శాంతియుత మార్గాన్ని ఎంచుకున్నాం కాబట్టి మా ఇండ్ల మీద దాడులు జరిగినా, మా ఆస్తులను నష్టం చేసినా.